మన ప్రపంచంలోనే లార్జెస్ట్ ఇంటిగ్రేటెడ్ ఫిలిం సిటీ అయిన రామోజీ ఫిలిం సిటీకి మీరు కూడా వెళ్ళాలనుకుంటున్నారా? 1350 రూపాయలు పెట్టి టికెట్ తీసుకుంటే ఫిలిం సిటీ స్టూడియో టూర్ మొత్తం చూడొచ్చు. ఈ రామోజీ ఫిలిం సిటీకి మీరు సింగిల్ గా వచ్చినా లేదా ఫ్రెండ్స్ తో వచ్చినా లేదా ఫ్యామిలీతో వచ్చినా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఎర్రటి బస్సులు వచ్చి మనల్ని ఎక్కించుకొని ఫిలిం సిటీ మొత్తాన్ని అయితే చూపిస్తాయి. Angel fountain, jug fountain and Chandramukhi సినిమాలో చూపించిన రాజమహల్ కూడా ఇక్కడే ఉంటుంది. వీటితో పాటు మనకి నార్త్ సిటీస్ ఎలా ఉంటాయో వాటి దగ్గర తీసుకెళ్తారు. అండ్ సౌత్ సిటీ సెట్స్ దగ్గర కూడా తీసుకెళ్తారు. అండ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత విలేజ్ సెట్స్ ఎలా వేస్తారో కూడా వాటిని కూడా మనకైతే ఈ స్టూడియో టూర్ లో అయితే చూపిస్తారు. ఈ ప్లేసెస్ దగ్గర ఏ ఏ సినిమాలు షూటింగ్ జరిగాయో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నెక్స్ట్ మనల్ని ఫారెన్ లొకేషన్ సెట్స్ దగ్గర తీసుకెళ్తారు. ఫారెన్ లొకేషన్ సెట్స్ చూసిన తర్వాత ఎయిర్పోర్ట్ సెట్ లో ఉన్న ఏరోప్లేన్ అయితే చూడొచ్చు. ఇష్క్ మూవీ ఇక్కడే షూట్ జరిగింది. దీని తర్వాత మనల్ని సెంట్రల్ జైల్ సెట్ కి అయితే తీసుకెళ్తారు. అదే అయిపోయిన తర్వాత మనకి భాగవతం సెట్ అయితే చూపిస్తారు. ఈ భాగవతం సెట్ చూడడానికి అయితే చాలా బాగుంటుంది, రియల్ గా ఉన్నట్టే. దాని తర్వాత రైల్వే స్టేషన్ సెట్ కూడా చూపిస్తారు. అండ్ ఆ తర్వాత బాహుబలి సెట్, చంద్రముఖి ప్యాలెస్ కూడా మీరు ఈ రామోజీ ఫిలిం సిటీలో చూడొచ్చు. అవి చూసిన తర్వాత సాహస్లో అడ్వెంచర్స్ కూడా చేయొచ్చు. దాని తర్వాత హవా మహల్, జాపనీస్ గార్డెన్ అండ్ ఇంకా బటర్ఫ్లై పార్క్ కూడా చూడొచ్చు. ఇక్కడ మీకు బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. తర్వాత బర్డ్స్ పార్క్ వెళ్ళి బ్యూటిఫుల్ బర్డ్స్ అయితే చూడొచ్చు. అండ్ ఇక్కడ ఆస్ట్రిచ్ గుడ్లు కూడా ఉంటాయి. తర్వాత కేవ్స్ ను కూడా చూడొచ్చు. అండ్ రామోజీ మూవీ మ్యాజిక్ లో మనము స్పేస్ యాత్ర కూడా వెళ్ళొచ్చు. అండ్ దాని తర్వాత ఫిల్మీ దునియాలో ఒక వింత ప్రపంచం అయితే ఉంటుంది. ఈ రామోజీ film city full tour video నేను నా యూట్యూబ్ ఛానల్ లో పోస్ట్ చేశాను, అక్కడ ఇంకా క్లియర్ గా చూడొచ్చు. తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన బాహుబలి సినిమా ఎక్కడైతే షూట్ జరిగిందో ఆ ప్లేస్ కి అయితే వచ్చాను. ఇది ఎక్కడ కాదు, హైదరాబాద్ లో రామోజీ ఫిలిం సిటీలో ఉంది. ఇక్కడ మీకు కనిపించేదంతా బాహుబలి సెట్. ఇప్పుడైతే ప్రజెంట్ మనము దేవసేనను బంధించిన ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ దేవసేన వేసుకున్న సంకెళ్ళు అండ్ దేవసేన స్టాచ్యూ కూడా అయితే పెట్టారు. బాహుబలి సినిమాలో బిజ్జల దేవ అండ్ బల్లాల దేవ ఒక బైనాక్యులర్ లో చూస్తూ భయపడతారు కదా, సో ఆ బైనాక్యులర్ ఏదో కాదు, ఇదే. ఇది సినిమాలో నిజంగా ఉన్నట్టయితే చూపిస్తారు. కాకపోతే సినిమా కోసం వేసిన సెటప్ బైనాక్యులర్ ఇది. బల్లాల దేవుడు అడవి నుంచి తీసుకొచ్చిన ఒక దున్నని ఒక గుద్దుతో పడేశాడు కదా, అది ఇక్కడే షూట్ చేశారు. అండ్ ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద గుర్రాలు అయితే ఉన్నాయి. అవి ఆకాశాన్ని అందుకునేంత హైట్ లో అయితే ఉన్నాయి. వాటితో పాటు ఏనుగులు కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. సో వీటన్నిటికంటే పెద్దగా రానా గారి పెద్ద స్టాచ్యూ అయితే ఇక్కడ ఉంది, విగ్రహం లాంటిది. అండ్ మూవీలో దీన్ని అయితే మీరు చూడొచ్చు. ఈ ప్లేస్ లో మీరు బాహుబలి సినిమాలో వాడిన ప్రతి ఒక్క దాన్ని మీరు చూస్తే ఎక్స్ప్లోర్ కూడా చేయొచ్చు, ఫొటోస్ కూడా దిగొచ్చు. ఇంకా బాహుబలి సినిమాలో ప్రభాస్ అన్న ఎత్తుకున్న శివలింగాన్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ బాహుబలి సినిమాలో చాలా యూనిక్ గా ఉండే బల్లాల దేవుడి యొక్క యుద్ధ వాహనాన్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అది చాలా బాగుంటుంది. ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత దేవసేనతో ఇంకా రాజమాత శివగామి దేవితో ఫొటోస్ కూడా దిగొచ్చు. ఈ బాహుబలి సెట్ ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్ లో పోస్ట్ చేశాను. అండ్ మీరే మాహిష్మతి సామ్రాజ్యానికి రాజైతే మీ రాజ్యానికి మొట్టమొదటి ఏం చేస్తారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.